S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ అనుమతులు లేని క్రషర్ పేలుడుతో భయంతో పరుగు పెడుతున్న నెలవాయి గ్రామస్తులు. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని సేలంవారి కాలనీలో శుక్రవారం మధ్యాహ్నం క్వారీలు బ్లాస్టింగ్ జరగడంతో రాళ్లు నెలవాయి పంచాయతీకి చెందిన సేలం కాలనీకి రావడంతో కాలనీ ప్రజలు భయాందోళనకు గురయ్యారు. బుచ్చినాయుడు కండ్రిగ తహసీల్దార్ కార్యాలయానికి సిపిఎం ఆధ్వర్యంలో క్వారీల ఆక్రమదారులపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు రమణయ్య, ధనంజయులు మాట్లాడుతూ ఈ శాలంవారి కాలనీలో సుమారు యాభై రెండు సంవత్సరాలుగా నివాసం ఉంటున్నామని, కూలీనాలీ చేసుకుని జీవనం సాగిస్తున్నామని, మా గ్రామంలో సర్వే నెంబర్ మూడు వందల పద్నాలుగు, మూడు వందల పదహైదు, మూడు వందల పదహారు, మూడు వందల పదిహేడు, మూడు వందల ముప్పై గల భూమిలో ఇరవై సంవత్సరాలుగా అక్రమంగా ప్రభుత్వం వారు ఎన్ఓసీ ఇచ్చారు. మేత భూములు క్రషర్ క్వారీలు పెడితే గ్రామస్తులు సహించమని, అక్రమ కార్యాల మీద చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులకు ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది. అయినా రెవెన్యూ అధికారులు వారి మీద చర్యలు తీసుకోకపోగా మా మీదే తప్పుడు కేసులు బనాయించారు. శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఎటువంటి ముందస్తు హెచ్చరికలు లేకుండా భారీ పేలుడు పదార్థాలతో బ్లాస్టింగ్ చేయడం జరిగింది. దాని ప్రభావం రాళ్లు పడి చాలా వారి ఇల్లు, ఇంటి మీద రాళ్ల గుట్టలు గుట్టలుగా పట్టడం జరిగింది. అక్కడ మనుషులు లేని కారణంతో ప్రాణాపాయం తప్పింది. ఆ పడిన రాయి ఒక్కో రాయి పది కేజీల నుండి పదిహేను కేజీల వరకు రాళ్లు పడ్డాయి. నలభై గ్రామాలకు చెందిన దళిత కాపురస్తులు ఊరి సమీపంలో చెనగ ఎండు పెట్టుకొనుచుండగా అదే ప్రాంతంలో బ్లాస్ట్ అయ్యి రాళ్లు అక్కడ కూడా పట్టం ప్రాణాపాయం తప్పింది. ఈ పరిస్థితి ఎన్నిసార్లు మాగోడు అధికారులకు విన్నతికి విన్నవించుకున్నా పట్టించుకునే నాదుడే లేకపోయాడు. కావున ఈ భయంకరమైన క్రషర్లను వెంటనే రద్దు చేసి మాకు న్యాయం చేయాలని కోరడమైంది. బుచ్చినాయుడు కండ్రిగ మండలం S R seven T V reporter B Ramachandraiah.
ఇరవై సంవత్సరాలుగా ఈ క్వారీ బాధలు ఇబ్బంది. సిపిఎం పార్టీ చాలా కాలం అక్కడ పోరాటాలు చేసినారు. ఎన్ఓసి తప్పుడు ఎన్ఓసీలు చాలా భూమి పోరాటం జరిగింది
నవీన్ విఆర్ఓ రమ్మని ఇప్పుడే నెలవాయి విఆర్ఓని విఎస్ఎన్ రమ్మని చెప్పు, వీళ్ళ ముందర చెప్పేస్తా.
జరిగింది సార్.
పోయి దీన్ని చేసి రేపు తెల్లారి కొద్దిగా రిపోర్ట్ ఇవ్వమని చెప్తా. రేపు మధ్యాహ్నం ఇమ్మందాము. అది కానీ అక్రమంగా ఉన్నదని తేలితే అర్థమైందా?
Okay okay
వాళ్ళకి రెన్యువల్ లేకుండా లైసెన్సులు క్రషరు రెండు అక్రమంగా ఉన్నాయని తేలితే మీరు మళ్ళీ మా దగ్గరికి వస్తే ఉన్న రిపోర్ట్ రాసి మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళకి ఒకటి, కలెక్టర్ ఆఫీస్లో ఒకటి పంపించేస్తాం.
కసరు కూడా సార్, కసరు కూడా అక్రమంగా నడుస్తుంది. ఒక రూపాయి కూడా డబ్బులు కట్టడం లేదు. అక్రమంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా దాన్ని
నేను మీ ముందే చెప్తాను, ఎవడికో లాలుచి పడాల్సిన, ఎవడికో దీనికి పడాల్సిన అవసరం మాకులే, బాగా గుర్తుపెట్టుకోండి.
వారి ఎవడన్నా ఏమన్నా చేసుకొని వాడికి మైన్స్ అండ్ జియాలజీ వాడు పర్మిట్ ఉంటే వాడు చేసుకుంటాడు. ప్లస్ పబ్లిక్ డిస్టర్బెన్స్ కాకూడదు, చుట్టుపక్కల ఉన్న ఊర్లు పైగా రాళ్ళు పడకూడదు, పొల్యూషన్ రాకుండా వాడు చేసుకోవాలి. చేసుకుంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ పెట్టుకొని చేసుకుంటా ఉన్నాడు. నాకు మాకు వచ్చింది ఇదేంలే, విఆర్ఓ విఎస్ రిపోర్ట్ రాయించాడంటే నేను రేపు సాయంత్రం నేను ఒక్కరోజు టైం ఇస్తే రిపోర్ట్ రాసి కాపీ ఇచ్చేస్తా, ఎంత మీరు కలెక్టర్ ఆఫీస్ మైన్స్ వాళ్ళకి ఇచ్చేయండి.
Okay sir.
మాకేం ఇప్పుడు కూడా.
సంబంధించినటువంటి ఈరోజు నెలవాయిలో అక్రమ కోరీలు జరగడం జరిగింది. ఈ అక్రమ కోరీలను రద్దు చేయాలని చెప్పి మేము రెండు వేల పదిలో అనేక మాటలు ఈ యొక్క రెవెన్యూ ఎంఆర్ఓకి అర్జీ చేయడం జరిగింది. ఈరోజు అక్రమ కోరీల మీద ఈరోజు పేద ప్రజలైనటువంటి ఈరోజు మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటకు ఏ సమాచారం లేకనే పెద్ద ఎత్తున ప్యాస్టింగ్ చేసి ఆడ పొలాల్లో పనిచేసుకున్నటువంటి ఆడవాళ్ళైతేమి మగవాళ్ళైతేమి అందరూ కూడా పరారైపోయి వాళ్ళు దిక్కుదేని దోషులు పడిపోయినారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి శానవారీలు దగ్గరలో ఒక ఇరవై మీటర్లు ఉన్నటువంటి శానవారీల మీద కూడా ఈ రాళ్ళన్నీ పడిపోయి కూడా వాళ్ళ మీద అనేక నష్టం జరిగింది. ఆ నష్టం జరిగిన ఎడలో వాళ్ళు ఏమయ్యా ఈ విధంగా మీరు బ్యాస్టింగ్ పెట్టి ఈ విధంగా పేల పేలుస్తున్నారు, అక్రమ బ్యాస్టింగ్ పెట్టి ఈ విధంగా మా ఇళ్ళ మీద పేలుస్తున్నారంటే వాళ్ళ మీద దౌర్జన్యం మీరు ఏం చేసుకుంటారో చేసుకోబండి, మీరు దిక్కుంటే చోటుకి చెప్పుకోబడ్డని అటువంటి పేదవాళ్ళ మీద దౌర్జన్యం కూడా చేయడం జరిగింది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు అక్రమంగా రెండు వేల పదిలో దీని మీద క్యాన్సిల్ చేసుకొచ్చాం. అక్కడ ఉన్నటువంటి అధికారులు చూసి చూడక ఆ అక్రమ జరుగుతున్న కోరీల్ని ఇంతవరకు ఏం జరుగుతున్నది, ఏంది ఆ అక్రమ కోరీలు, అసలు మేతబీడు భూమిలో కోరీలు పెట్టడానికి గవర్నమెంట్కే ఒక బిల్డింగ్లు కట్టుకోవడానికి హక్కు లేనప్పుడు కోరీలకి మేతబీడిని ఏ విధంగా ఇచ్చినారు? ఆ మేతబీడు ఉన్నటువంటి దాని దగ్గరలో ఉన్నటువంటి ఊరి దగ్గరలో ఉన్నటువంటి దాన్ని మీరు ఎట్ట కోరీగా ఇచ్చినారు? దాని మీద ఎందుకు మీరు సరి రెవెన్యూ వాళ్ళు సరి తీసుకోలేదు? మేము అనేక మాటలు ధర్నా చేసినా కూడా మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు? మీరు రాజకీయ నాయకులకు ఒత్తలు పోతున్నారా? రాజకీయ నాయకులు అమ్ముడు పోతున్నారా? ఆడ పేద ప్రజలైనటువంటి సాగు చేసుకున్న భూములందరూ కూడా రాత్రి అర్ధరాత్రిలో కూడా సాయంకాలం ఎనిమిది గంటలైతే, రాత్రి పది గంటలైతే, మధ్యాహ్నం ఒంటి గంట అయితే, సాయంత్రం నాలుగు గంటలైతే ఆ ప్రాంతంలో పశువులు తిరుగుతాయి, ఆడున్నటువంటి సామాన్యమైన పనిచేసుకునే ప్రజలు తిరుగుతూ ఉంటారు. అన్ని కూడా అనేక ఇబ్బందులు ఉన్నటువంటి సమయంలో మీరు ఈ విధంగా ప్లాస్టింగ్ పెట్టి అక్రమంగా కోరీలు నడపడం వల్ల ఈ రెవెన్యూ వాళ్ళు నిద్రపోతూ ఉన్నారా? దాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు, లేదా రాజకీయాలకు ఒత్తిడి పోయి నిద్రపోతూ ఉన్నారని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. దయచేసి ఈ యొక్క ఉన్నటువంటి దళితులైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలైనటువంటి వాళ్ళు ఆ చుట్టు ప్రాంతంలో సాగు చేసుకున్న భూములు కానీ ఆడుండే ఇళ్ళు కానీ ఇవన్నీ కూడా కాపాడాలని చెప్పి కాపాడాలని చెప్పి ఈ రెవెన్యూ గారికి ఈరోజు తెలియజేయడం అయింది.
వాళ్ళు వాళ్ళు యాభై సంవత్సరాలు అయింది వాళ్ళ కుటుంబీకులు నిలబడి ఇరవై సంవత్సరాలుగా వాళ్ళకి ప్రతి ఒక్కటి సమస్యగానే మారింది. అక్కడ మూడు వందల పదమూడు నుంచి మూడు వందల ముప్పై వరకు సర్వే నెంబర్లో గల భూముల్లో అక్రమంగా ఎన్ ఎన్ఓసి ఇచ్చి అక్రమంగా ఎన్ఓసీలు ఇచ్చి అక్కడ బాంబులు పేలడము, మరియు అక్కడ క్రషర్ ప్రాబ్లం వల్ల, పొల్యూషన్ ప్రాబ్లం, దుమ్ము కొట్టడం వల్ల అక్కడ ప్రజలు మోదకాళ్ళు లోపల హార్ట్కి ఆ దుమ్ము వెళ్ళిపోవడం వల్ల మరణాలు కొనసాగుతున్నాయి. అదే కాకుండా ఒక నెలలోపు ముగ్గురు వ్యక్తులు, పేద వ్యక్తులు చనిపోవడం జరిగింది. ఆ విషయము అలా ఉంటూ ఉన్నట్టయితే ఈ రోజు ఉదయం పదకొ ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఆ ప్రాంతంలో అధికంగా బాంబులు ఎక్కువ స్పీడ్ కలిగినటువంటి బాంబులు పెట్టడం వల్ల ఆ ప్రాంతంలో బాంబు పేలుడు జరిగింది. ఆ బాంబు పేలుడులో శారం వారిపై శాలం వారిళ్లపై రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, పది కేజీలు ఐదు కేజీలు రాళ్ళు వాళ్ళ ఇండ్ల మీద పడ్డాయి. అక్కడ భయభ్రాంతులై జనం ఈ బాంబు పేలుడుకు సరిపోయే పరిస్థితి కూడా ఏర్పడుతున్నది. ఎక్కడైనా భూకంపము వస్తుంది, ఎక్కడో ఏ ప్రాంతంలో వస్తుందో తెలియదు, ఒకసారే భయపడతారు. అలా కాకుండా సేలం వారిళ్ళు ప్రతిరోజు ఎప్పుడు బాంబు పేలుతుందా అనేది భూకంపంతో పోల్చుకుంటూ వాళ్ళు చచ్చిపోయి బ్రతికే పరిస్థితి ఏర్పడుతుంది. అయినా ఈ అధికారులు స్పందించకుండా రాజకీయ నాయకులు తొత్తులై వారి దగ్గర సంచాగా వాళ్ళ దగ్గర ఆర్థికంగా లావాదేవీలు పెట్టుకుని ఈ యొక్క పేదవాళ్ళ అన్యాయం నోరు కొడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మా ఈ సంబంధించినటువంటి నెలవాయి గ్రామస్తులు అయితేమి, సేలం వారిళ్ళు అయితే చుట్టుపక్కలంతా గ్రామస్తులు ఈరోజు ఎంఆర్ ఆఫీస్కి వచ్చి ఆ వాళ్ళ గోడు వినిపించుకుంటారు. అదే కాకుండా నెలవాయికి సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళ ఆ ప్రాంతంలో కూడా ఈ బాంబులు పడటంతో త్రుటిలో ప్రాణం అపాయం తప్పిందని వాళ్ళు కూడా గోడు ఏడ్పిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాజకీయ నాయకులు, ఈ తహసీల్దార్ ఆఫీసు వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ప్రజలకు సహాయం చేయాల్సినటువంటి వాళ్ళు అధికారులకు, రాజకీయ నాయకులకు వీళ్ళకి తొత్తులై వాళ్ళ దగ్గర సంచాలిగా బతికి ఈ పేదవాళ్ళ గొంతులు కోస్తున్నారు. అధ్యక్షులారా, ఈ విధంగా కొనసాగితే రేపు సోమవారం ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తాము, వంట వార్పు చేస్తాము. అదే కాకుండా తహసీల్ మన కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా పోయి ఈ కార్యక్రమాన్ని నిలదీసి మేము నిలదీసి మా ప్రాణాలన్నా పోతాయి కానీ మేము ఆ క్వారీని ఎత్తేసేదాకా మేము వదిలిపోమని నేను సిపిఎం మండల కార్యదర్శిగా నేను నిర్ణయించుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.